SBI ఖాతాదారులకు అవగాహన కల్పించిన బ్యాంక్ అధికారులు Nizamabad regional manager Kolleti Maheshwar, Dichpally Telangana university SBI manager, Dichpally SBI మేనేజర్లు. గ్రామీణ ప్రాంతాల్లో ఖాతాలు కలిగి ఉన్న నిరక్షరాస్యులకు ఈ కేవైసీ చేయాలని ఓటీపీ చెప్పమని సైబర్ నేరగాళ్లు మోసం చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ ఖాతాను వినియోగం చేసుకుని బ్యాంకు సేవలు పొందాలని, సైబర్ నేరగాల నుంచి తప్పించుకోవచ్చని SBI bank regional manager Maheshwar సూచించారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ మహేశ్వర్ మాట్లాడుతూ, శనివారం రోజు డిచ్పల్లి గ్రామంలో రైతులకు, మహిళలకు, స్వయం సహాయ సంఘాల సభ్యులకు, ఎస్బీఐలో ఖాతా కలిగిన వినియోగదారులకు బ్యాంకు సేవల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రీజనల్ మేనేజర్ మహేశ్వరం మాట్లాడుతూ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారుల సేవ కార్యక్రమాలు నిర్వహిస్తుందని, బ్యాంకు ద్వారా పొందే ముద్ర రుణాలు, వ్యవసాయ రుణాలు, మహిళా సంక్షేమ రుణాలు, వ్యాపార రుణాలు తీసుకొని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 2047 వరకు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆదేశాలతో ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ చేసుకుని మరియు ఆరోగ్య భద్రత కలిగి ఉండాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తమ బ్యాంకు ఖాతాలను కేవైసీ చేసుకుని బ్యాంకు లావాదేవీలు క్రమబద్ధీకరించుకుని సేవలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో head office DGM Omen, Nizamabad regional manager Kolleti Maheshwar, AGM Ranjith Naidu, chief manager Ravikumar, Dichpally branch manager Nikhita madam, Khilla Dichpally మాజీ సర్పంచ్ బూస సుదర్శన్, రామాలయం చైర్మన్ జంగం శాంతయ్య, డాక్టర్ యజ్దాస్, వీడిసి కమిటీ క్యాషియర్ గురడి రాజారెడ్డి, రైటర్ అశోక్, గ్రామస్తులు పాల్గొన్నారు. నాబార్డు డీజీఎం, sbi general account ఏజీఎంలు, డిచ్పల్లి మండల ఐకెపి సిబ్బంది, Dichpally State Bank of India manager, Telangana విశ్వవిద్యాలయం sbi మేనేజర్, రైతులు పాల్గొన్నారు.
అనేది ఫిల్ చేయం. ఫిల్ చేయకపోతే ఒకవేళ అకౌంట్ హోల్డర్కి ఏమైనా అయితే కనుక అది చాలా కష్టమైన పరిస్థితి అవుతుంది. చాలా డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవాలి, లీగల్ హెయిర్ డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకోవాలి. కానీ దానికంటే ముందు మీరు ఎటువంటి విధంగానూ ఇలాంటి సైబర్ నేరాల జాల్లో పడకుండా ఉండడం చాలా. మీ యొక్క కంప్లైంట్ని రిజిస్టర్ చేసిన లేకపోతే ఇందాక సార్ చెప్పినట్టు బ్రాంచ్కి వెళ్ళి ఇమీడియట్గా చేస్తే మనకి తిరిగి ఆ అమౌంట్.
శాంతయ్య గారు, కృతజ్ఞతలు మా బ్యాంక్ తరఫున. మీరు గట్టి చప్పట్లు కొట్టాలి సార్కి. Once again.
యా, అందరికీ శుభోదయం అండి. నా పేరు మహేశ్వర్. నేను State Bank of India regional manager, Nizamabad. So ఈరోజు మనకు డిఎఫ్ఎస్ అండ్ బ్యాంకు ఈరోజు కలిసి ఇక్కడ మనకి జనసురక్ష సాచురేషన్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేశారు. మన డిచ్పల్లి విలేజ్లో మనకి డిచ్పల్లి బ్రాంచ్ శాఖ ఉంది. సో దీనిలో ఆ రోజు మనకు ఈరోజు మనకి ఆల్మోస్ట్ ఒక 200 నుంచి 400 మంది వరకు ఇక్కడ జనాలు వచ్చారు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, జనసురక్ష క్యాంపెయిన్ ఎవరైతే ఆల్రెడీ మనకు పిఎంజేడీవై అకౌంట్స్ కావచ్చు, మిగతా అకౌంట్స్ తీసుకొని వాడకుండా ఉండడం వల్ల అవి ఇనాపరేట్ అయిపోయాయి. వాటికి రీకేవైసీ చేయించుకొని వాటిని ఆపరేట్ చేయించుకోవడం మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే చాలామంది అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు, బట్ ట్రాన్సాక్షన్ చేసుకోకపోవడం వల్ల చాలా వరకు ఇవి ఇనాక్ట్ అయిపోయి గవర్నమెంట్ సబ్సిడీలు కావచ్చు, డీబీటీ కావచ్చు, రాకుండా కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంది. అలాగే ఈ మధ్య కొన్ని సైబర్ క్రైమ్స్ కూడా ఏంటంటే, ఈ కేవైసీ పేరుతోటి చాలామంది కస్టమర్స్కి కాల్ చేసి వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని ఈ నేరాలకి పాల్పడుతున్నారు. అది చేయొద్దని దాని గురించి చెప్పడం జరిగింది. అలాగే మనకి ఈ social security schemes PMJJBY, PMSBY, APY గురించి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే ఎన్రోల్ చేసుకోలేదో వాళ్ళు చేసుకోవడం వల్ల పిఎంజేజేబీవై, పిఎంఎస్బివై వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ అది ఉంటుంది వాళ్ళకి. అలాగే ఏపీవై, అటల్ పెన్షన్ యోజన కింద మనకి మన తర్వాత 60 ఇయర్స్ తర్వాత పెన్షన్ గురించి కూడా ఆ స్కీమ్ గురించి చెప్పడం జరిగింది. అలాగే ఈ కేవైసీ ఎలా అప్డేట్ చేసుకోవచ్చు, బ్రాంచ్కు రాకుండా ఆన్లైన్లో చేసుకోవచ్చు, కస్టమర్ కేర్ కూడా కాంటాక్ట్ చేసి చేసుకోవచ్చు, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళకి, ఎవరైతే అకౌంట్స్ లేవో వాళ్ళు ఇక్కడ మేము ఇక్కడ క్యాంప్లో అకౌంట్ ఓపెన్ చేస్తాము. అలాగే కేవైసీ కూడా ఇక్కడ రిక్వెస్ట్ తీసుకుంటాం మేము. అండ్ ట్రిపుల్ ఎస్ కూడా, అంటే ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కూడా ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఎవరు కూడా మన ఓటీపీ, అలాగే మన మొబైల్ నెంబర్స్, ఆధార్ ఎవరికి షేర్ చేయొద్దని చెప్పడం జరిగింది. అలాగే మనకి ఇప్పుడు ఇక్కడ చాలా మంది రైతులు క్రాప్ లోన్ తీసుకున్నారు. వాళ్ళు టైంలో తీసుకొని టైంకి రీపేమెంట్ చేసుకుని వాళ్ళకి పావులా పెట్టి బెనిఫిట్ కూడా చెప్పడం జరిగింది. అండ్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, స్వయం సహాయ బృందాలు కూడా వాళ్ళు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో టైం తీసుకుంటే వాళ్ళకి లోన్స్ ఇవ్వచ్చు. అండ్ ముద్ర లోన్స్ అప్ టు 20 లక్షల వరకు ఇవ్వచ్చు, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. అండ్ బ్యాంక్ ఏంటంటే బ్యాంకు డిఎఫ్ఎస్ 2047 వరకు అందరికీ ఇన్సూరెన్స్ అని ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఇన్సూరెన్స్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చెప్పడం జరిగింది. ఈ సభకు వచ్చేసి వచ్చిన అందరికీ, అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడానికి సహకరించిన మన డిచ్పల్లి గ్రామస్తులు, ఆలయ కమిటీ, అలాగే మా State Bank of India local head office వచ్చిన డీజీఎం గారు, అలాగే మా ఏమో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఏజిఎమ్స్, అలాగే లీడ్ బ్యాంక్ మేనేజర్, అలాగే మా మేనేజర్ ఎఫ్ఐ, ఆ బ్యాంక్ సిబ్బంది అండ్ ఐకేపీ, అలాగే ప్రజలకు అందరికీ ఈ ప్రోగ్రాం వచ్చి దీన్ని మామూలుగా సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.